నందభైరవి దెబ్బ మీద దెబ్బ తీయాలని నిర్ణయించుకున్నావని అర్థమైంది నువ్వు సాయంత్రం ఇవ్వబోయే టిస్ట్ ఏంటో అర్థం కాక ఇప్పటి నుంచే నిజంగానే జుట్టు పీక్కోవాల్సి వస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు కాంచన అమ్మి గీరమ్మి దొరతగా ఉందమ్మి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అనన్య కోపంగా కాంచన్ను గీరుతూ ఉంటే అమ్మి నొప్పిగా ఉంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది సారీ అమ్మ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు కాంచన భర్త డ్రింక్ చేస్తూ కాంచన ఫోటో పట్టుకుని సిటీ అంతా కూడా తిరుగుతూ ఉంటాడు దారిలో కనిపించిన ప్రతి ఒక్కరిని ఫో ఫోటోలో ఉన్న ఆవిడని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు అందరూ కూడా అదోలా చూస్తూ ఉంటే ఆ టైప్ లేడీ కాదండి ఈవిడ ఆవిడ అని చెప్పి ఇంకా కొంతమంది రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్తూ కాంచిన ఫోటో చూస్తూ కంచు పాపం అమాయకుడిని పసివాడిలాగా ముందు తాగుతుంటే రోడ్డును వదిలేసి వెళ్ళిపోయావు అయినా నేనేమైనా డబ్బులు కావాలని అడిగానా లేకపోతే బంగారం కావాలని అడిగానా జస్ట్ నైంటీ తాగటానికి సెవెంటీ ఇమ్మన్నాను వదిలి వెళ్ళిపోయావు నువ్వు ఎక్కడ ఉన్నా పట్టుకుంటా కంచు అని చెప్పి కాంచన భర్త మనసులో అనుకుంటూ రోడ్డు మీద కనపడ్డ ప్రతి ఒక్కరిని కాంచన ఫోటో చూపించి తెలుసా అని అడుగుతూ ఉంటాడు అక్కడ దగ్గరలో దర్శన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు అప్పుడు అతను దర్శన్ దగ్గరికి వెళ్తాడు దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే దర్శన్ ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళిపోతాడు ఇక దర్శన్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఫోటోలో ఉన్న ఆవి ఎక్కడైనా చూశారని చెప్పి అడుగుతూ ఉంటాడు వాళ్ళు కూడా అదోలా చూస్తూ ఉంటే ఈవిడ భార్య ఆ టైప్ లేడ్ కాదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి దర్శన్కి ఫోటో చూపించుకుంటే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక దర్శన్ కాసేపటికి తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి ఎవరు వాడు అంతలా తాగుతున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు పిల్లం కావాలంట అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు ఏంటి పిల్లల్ని చూపించుకుంటున్నాడా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు బాబు ఎవరినో పెళ్లి చేసుకుంటే అది వదిలేసి వెళ్ళిపోయిందంట అందుకే దాన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నాడు నిజంగా అది అదృష్టవంతురాలు దురదృష్టవంతరాలు అని ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటే దర్శన్ ఆలోచనలో పడిపోతాడు అబ్బా ఈ దురద తట్టుకోలేకపోతున్నానని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ అనన్య దగ్గరికి వచ్చి అమ్మి ఒళ్ళంతా దురదగా ఉంది కాస్త గోకమ్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అసలు ఆనంద భైరవి సాయంత్రం ఏంటి స్టేవ్ పోతుందో అర్థం కాక బుర్ర పగిలిపోతుంటే మధ్యలో నీ దురద వాళ్ళు ఏంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది నువ్వే కదమ్మి నటించు జీవించు యాక్షన్ చెయ్యి అన్నావు నువ్వు చెప్పిన విధంగా చేస్తే ఫలితం ఇలా ఉంది అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది సరేలే చేసేది ఏమీ లేదు పట్టు కోకుతాను అని అనన్య కోకుతూ ఉంటుంది ఇక అప్పుడే కోటేశ్వరరావు భోజనం కోసం అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు అమ్మి అన్నయ్య గారు కూర్చున్నారు కూడా కాస్త భోజనం పెట్టి మమ్మీ ఆకలిగా ఉంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది సరే పదమ్మా అని చెప్పి అనన్య అంటుంది ఇక అనన్య కాంచన డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే ఏమా కాంచన ఇప్పుడు ఎలా ఉంది గుండె నొప్పి అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అన్ని ఇంజక్షన్లు వేసిన తర్వాత తగ్గకుండా ఉంటుందా అన్నయ్య గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది కాబట్టి లీలావతి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అందరూ కూడా డిన్నర్కి రండి ఏర్పాట్లు చేశానని చెప్పి చెప్తూ ఉంటుంది అందరు కూడా కిందకు వస్తారా రా ఆనంద కూర్చో అని లీలావతి చెప్తూ ఉంటుంది అక్క మీతో కాస్త మాట్లాడాలని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది ఇప్పుడు ఆనంద భైరవి ఇచ్చే ట్విస్ట్ ఏమై ఉంటుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది అక్క రోహిత్ అనన్యను అని మున్కి పంపించాలని ప్లాన్ చేశాను కానీ కాంచనకు అలా అవ్వటం వల్ల అనన్య వెళ్ళలేదు పెద్దం పక్కనే ఉంటానని మొండికేసింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్లాల్సిన అనిమోన్ క్యాన్సిల్ అయిపోయింది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అవునమ్మా ఆనంద నెక్స్ట్ టైం ఎప్పుడైనా రోహిత్ అనన్యల అనిమోన్ ప్లాన్ చేద్దు కానీలే అని చెప్పి చెప్తూ ఉంటారు అవును కూడా అదే ఆలోచించాను బావగారు కానీ ఇప్పుడు ప్యాకేజ్ చాలా ఎక్స్పెన్సివ్ దాన్ని క్యాన్సిల్ కూడా చేయదు కాదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను బావగారు అని ఆనంద చెప్తూ ఉంటే ఏంటమ్మా ఆ నిర్ణయం అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అనన్య రోహిత్ ఎలాగో అనిమూన్కి వెళ్ళాలంటున్నారు కాబట్టి ఆ ప్లేస్లో దర్శన శారణు అనీన్కి పంపిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆనంద భైరివి అంటూ ఉంటుంది ఆనంద నీ ఆలోచన బాగుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది కానీ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఇప్పుడు ఇబ్బందిగా మారుతుంది కదా ఆనంద అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు ఆ గ్యాప్ తోలుకపోవడం కోసమే ఇలా ప్లాన్ చేశానండి అని చెప్పి ఆనంద భైరివి చెప్తూ ఉంటుంది నువ్వు నిజంగా గ్రేట్ ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇదేంటి శరణ్య దర్శన్ని అని మునికి పంపించాలని వీళ్ళంతా కూడా ఇలా మాట్లాడుకుంటున్నారు అని అనన్య ఆలోచిస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది అత్తయ్య గారు మీ నిర్ణయం బాగానే ఉంది కానీ ఒక సామెత ఉంటుందే గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళడం కానీ నీళ్ళైతే తాగించలేమని మీరెవరూ కూడా తప్పుగా అనుకోకండి ఇలాంటి సామెత వేస్తున్నందుకు ఇప్పుడు శరణ్య రాసిన లెటర్ వల్ల దర్శన్కి ఇంకా కోపం తగ్గలేదు రెండు రోజులు గమనించిందైతే వాళ్ళిద్దరూ ఇంకా ఎడమోహం పెడమోహంగానే కానీ ఉంటుంది అలాంటి వాళ్ళిద్దరిని మీరు అని పంపిస్తే ఏం ఉపయోగం అసలు దర్శన్ అందుకు ఒప్పుకుంటాడా అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది అనన్య నీ బాధ బెంగా అర్థమైంది దర్శన్ ని ఒప్పిస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంది శరణ్య శరణ్య అని ఆనంద భైరవి పిలుస్తూ ఉంటే శరణ్య కిందకి వస్తుంది శరణ్య నీకు అనిమూన్కి వెళ్ళటం ఇష్టమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది శరణ్య కాసేపు ఆలోచించి ఇష్టమే అత్తయ్యా అని చెప్పి చెప్తూ ఉంటుంది శరణ్య ఓకే చెప్పింది చూసేవా అనన్య దర్శన్ని కూడా వాడి మనసుకి కాస్త మందు రాసి చెప్తే గనుక ఒప్పుకుంటాడు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఆనంద నువ్వు ఆలోచించింది బాగుంది నువ్వు అనుకున్న విధంగా నీ శరణ్య దర్శన్ని అని మునికి పంపించు ఇక అందరం కూర్చుని భోజనం చేద్దాం పట్టండి అని చెప్పి లీలావతి చెప్తుంది ఇక అనన్య కోపంగా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే ఆనంద భైరవి వాళ్ళ వెనకే వెళ్ళి కోడల పిల్ల నేను కొట్టిన దెబ్బ ఎలా ఉంది పాపం మీ పెద్దమ్మకేమో కోకోవడం సరిపోయింది నీ అంతట నువ్వే హనీమూన్ క్యాన్సిల్ చేసుకునేలా చేశాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇప్పుడు నీ అంతట నువ్వే అనీమూన్ కాదనుకున్నావు కాబట్టి మళ్ళీ హనీమూన్కి వెళ్తా అనటానికి ఆస్కారం లేదు ఇక ఇంట్లో గట్టిపడి ఉండాల్సిందే అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య కోపంగా ఆనంద వైపు చూస్తూ ఉంటే అమ్మి అలా చూసి ఏం ఉపయోగం లేదు నువ్వు ఆ ఆనంద భైరవిని ఏదో ఒకటి చేయాల్సిందే ముందు కాస్త దొరదగా ఉంది గోకమ్మి అని కాంచిన అంటూ ఉంటే అనన్య కోపంగా చూస్తూ ఉంటే అమ్మి గోకుంటాలే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇక అనన్య దర్శనం కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది ఆనంద భైరవి నువ్వు ఇటు వెళ్లకుండా కాళ్ళు చేతులు కట్టిపడేసి నీ కొడుకు కోడల్ని అని పంపించాలని ప్లాన్ చేస్తావా నువ్వు బురిడి కొట్టించాలనుకున్నావు బురిడి కొట్టించాలనుకుంటే బురదలో ఉండే పాము అనుకుంటున్నావా కాదు తాజుపాముని బుసలు కొడతాను నాగుపాము చిమ్మే ఏంటో మీకే తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ దర్శన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ ఆఫీస్ నుంచి వచ్చి వదిన ఏదో విషయం గురించి టెన్షన్ పడుతున్నట్టున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు మీకోసం ఎదురు చూస్తున్నారు గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఎందుకు వదిన అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు శరణ్య మీ గురించి అలా తప్పుగా లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మీ పుణ్య మీద కారం చల్లాలని ఆనంద భైరవ అత్తయ్య ఆలోచిస్తుంది సరే శరణ్య కంటే తెలియదు తప్పు చేసింది కానీ ఆనంద భైరవ అత్తయ్య కొడుకు అని ఆలోచించాలి కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇవన్నీ తెలిసినవే ఏంటో విషయం చెప్పండి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఆనంద భైరవ అత్తయ్య ఇందాకల అందరితో చెప్తుంటే విన్నాను రేపు మిమ్మల్ని శరణ్యను అని మునికి పంపించాలని చూస్తుందని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏంటి హనీ మున్కా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు అవును గారు మీరిద్దరూ అసలు ఇప్పుడు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు ఒకరు మొహం ఒకరు చూసుకునే పరిస్థితులు లేరు అలాంటి సమయంలో హనీమూన్కి వెళ్తే మీ పుండు మీద కారం చల్లినట్టే కదా అని అనన్య అంటూ ఉంటుంది వాళ్ళ దృష్టిలో శరణ్య కొడలేమో కానీ దృష్టిలో శరణ్య ఎప్పటికీ భార్య కాలేవదు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అత్తయ్య గారు పరకా పరకా దగ్గరికి చేసి ఒక్క నిపురవ అంటిస్తే గడ్డివా అంతా తగిలి పడిపోతుందని మీకు తెలియదు అనుకుంటా అని అనన్య మనసులో అనుకుంటుంది ఇక ఆనంద భైరవి ఏవో పైల్స్ చెక్ చేస్తూ ఉంటే అనన్య పాల గ్లాస్ తీసుకుని ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు మీకు పడుకునేటప్పుడు చిక్కటో పాలు తాగే అలవాటంట కదా ఇదిగోండి మీకోసమే పాలు తీసుకొచ్చానని చెప్పి అంటూ ఉంటే ఆనంద భైరవి అనన్య చేతిలోంచి పాల గ్లాస్ తీసుకుపోతూ ఉంటే పాల గ్లాస్ని సడన్గా అనన్య వదిలేస్తుంది ఇక పాల గ్లాస్ కింద పడి పాల కూడా చిందర వందరగా అయిపోతాయి మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి